ఏపీలో కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు మొదలైన విషయం తెలిసిందే. ఈ ఈ సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఋషికొండ ప్యాలెస్ను ఏం చేద్దామని క్వశ్చన్ చేశారు అసెంబ్లీలో. టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఋషికొండ ప్యాలెస్ను పరిశీలించి లోపలి దృశ్యాలను విజువల్స్ మీడియాకు రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఋషికొండ ప్యాలెస్ను కొత్త ప్రభుత్వం ఎలా ఉపయోగించబోతోందన్న చర్చ మొదలైంది. తాజాగా అసెంబ్లీలోనూ ఋషికొండ ప్యాలెస్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి. ఇంతకీ చంద్రబాబు ఏమన్నారో ఒకసారి చూద్దాం. ఋషికొండ ప్యాలెస్ జగన్ అహంభావానికి నిదర్శనమన్నారు చంద్రబాబు. దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఋషికొండను కొండను కొట్టేసి ప్యాలెస్ నిర్మించారని చెప్పుకొచ్చారు చంద్రబాబు. ఋషికొండకు ఎంతో చారిత్రాత్మక ప్రాధాన్యత ఉందన్నారు. ప్యాలెస్ ఎందుకు కట్టారంటే ప్రధానమంత్రి, రాష్ట్రపతి కోసం కట్టామంటూ వైసీపీ నేతలు చెబుతున్నారని, వాటిని మనం నమ్మాలా అంటూ సభ్యులను ప్రశ్నించారు చంద్రబాబు. మనం ఒకటి తలిస్తే భగవంతుడు మరొకటి తలుస్తాడనడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పుకొచ్చారు చంద్రబాబు. ప్యాలెస్ నిర్మాణం కోసం టూరిజం శాఖ నుంచి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టామన్నారు. ఋషికొండ ప్యాలెస్పై ఇంకా తాను పూర్తిగా తెలుసుకోలేదన్నారు. ప్రస్తుతానికి ప్రాధాన్యత క్రమంలో పనులను పూర్తి చేస్తూ వెళ్తున్నామన్నారు. ఋషికొండ పనులు ఎక్కడా ఆపలేదని, ఋషికొండను కూల్చే ప్రయత్నం చేయబోమన్నారు. ప్రజల సొమ్మును కాపాడే బాధ్యత ప్రభుత్వానిదని, ఇది కూల్చే ప్రభుత్వం కాదు, నిర్మించే ప్రభుత్వం, నిర్మాణానికి సహకరించే ప్రభుత్వం అని చంద్రబాబు వెల్లడించారు. త్వరలోనే ఎమ్మెల్యేలందరినీ తీసుకుని ఋషికొండ ప్యాలెస్ విజిట్ చేస్తానన్నారు చంద్రబాబు. అసెంబ్లీ సమావేశాల తర్వాత ఋషికొండకు వెళ్తామన్నారు. ఋషికొండ ప్యాలెస్ను ఏం చేయాలో అర్థం కావడం లేదన్నారు. కొంతమంది టూరిజం డిపార్ట్మెంట్కి ఇవ్వాలని సూచనలు చేస్తున్నారని, అయితే ఆ నిర్ణయం ఏ మేరకు మేలు చేస్తుందో తనకు తెలియదన్నారు. ఋషికొండ ప్యాలెస్ను ఏం చేద్దామంటూ సభ్యుల నుంచి సూచనలు, సలహాలు కోరారు. మధ్యలో కలుగజేసుకున్న Dharmavaram M L A Satyakumar Yadav seven star hotel చేయాలని సూచించగా నిర్వహణ మీకే ఇస్తామంటూ చంద్రబాబు సమాధానమిచ్చారు. ప్యాలెస్ చూస్తే seven star, nine star hotels కూడా పనిచేయవన్నారు. ఫలక్నుమా ప్యాలెస్లా చేయాలని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు సూచించారు. అయితే త్వరలోనే సభ్యులందరినీ అందరి సూచనలు తీసుకున్న తర్వాతనే ఋషికొండ ప్యాలెస్పై ఓ నిర్ణయం తీసుకుంటామని తెలిపారు చంద్రబాబు. దీనిపై సరైన ఆలోచనలు చేయాలని మంత్రులకు సూచించారు. ముఖ్యంగా టూరిజం మంత్రికి దీనిపై ఆదాయాన్ని ఎలా రాబట్టాలో ఆలోచించాల్సిన బాధ్యత మీదిగా చెప్పారు చంద్రబాబు.